కలిసి మేము వస్తాం. సీఎంతో ఒక్కసారి అపాయింట్మెంట్ తీసుకోండి. ఈ యొక్క మన వేదన ఆవేదన ఏదైతుందో వీటిని అన్నిటిని కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి మన ఆరోగ్యాలతోని ఈ చెలగాటమాడే కార్యక్రమం ఏదైతుందో దాన్ని కట్టడి చేయవలసిన అవసరం మనకు అందరికీ కూడా ఉన్నది. నేను ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులకు అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఈ కార్యక్రమం ఏదైతుందో ఇది అందరికీ ఆరోగ్యాలకు, అందరి అవసరాలకు, అందరి యొక్క జీవితాలతో ముడిపడి ఉన్న అంశం కాబట్టి మీరు కూడా మాతో చేయగలపండి. మీరు ఎక్కడికి రమ్మంటే మేము అక్కడికి వస్తాం. ఇది సీఎం దృష్టికి పోయినప్పుడే మరి దీని గురించి మనం ఏదైనా ఒక అడుగు ముందుకేయగలుగుతాం. మరి దానికి సీఎం అపాయింట్మెంట్ కావాలని అంటే మీరు ఖచ్చితంగా మీరు కూడా ఉండాలి. ఇక్కడ కూడా మీరు నివాసం ఉండేది కూడా ఇక్కడనే ఉంటారు కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బందికరమైన విషయం, ఆరోగ్యాలతో చెలగాటమాడే విషయం కాబట్టి దీంట్లో ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ప్రజాభిప్రాయ సేకరణ గిట్ట చేసినట్టయితే ఏ ఒక్కరు కూడా దీనికి ఒప్పుకోరు. మరి దానికోసం అని చెప్పి మీరందరూ కూడా ముందుకు రావాలి. ఈ కార్యక్రమానికి JAC నాయకులు చాలా మంది కూడా ఇప్పుడు 20-25 రోజుల నుంచి పోరాటం చేస్తున్నారు. దానికి ప్రతి ఒక్కరు కూడా మద్దతు పలుకుతున్నారు. మరి ఈ రోజు 15 వార్డులో మద్దతు పలికిన మన భిక్షపతికి 15 వార్డు సభ్యులందరికీ కూడా పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరి అందరూ కూడా ఇట్లాగే ప్రతి ఒక్కరు కూడా ఇది నాకెందుకు, ఇది నా పని కాదు కదా అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ఉద్యమంలో పాల్గొని దీన్ని ఉద్యమాన్ని ఉద్రిక్తం చేసి మరి ఈ నర్సాపూర్ అడవి నుంచి ఈ యొక్క డంప్ యార్డును మనం తీసినాడే మనం ఇక్కడ నివసించగలుగుతామని మరి నర్సాపూర్ ప్రాంత ప్రజలకందరికీ కూడా చెప్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన JAC నాయకులకు కానీ 15వ వార్డు సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ ముగిస్తున్నాను.